మొక్క హెవీ ఫీడర్ ప్లాంట్ అండి. మంచిగా ఫుడ్ అనేది మనం ఇస్తూ ఉంటే, అంటే మంచి పోషకాలు అందిస్తూ ఉంటే మరి మొగ్గలు అనేది రాలిపోకుంటూ ఉంటాయండి. దానికి తగినట్లు మన వాటర్ కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ టూ టైమ్స్ అయితే ఎర్లీ అవర్స్లో మనము వాటరింగ్ అయితే చేయాలండి. ఇక ఎండ వేడికి మన ప్లాంట్స్ని కాపాడుకోవాలంటే మల్చింగ్ అండి. మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మట్టి అనేది డ్రై అయిపోకుండా మనకి మల్చింగ్ అనేది మన ప్లాంట్స్ని కాపాడుతుందండి. ఒకవేళ మీరు గ్రీన్ నెట్స్ వేసుకునే అవకాశం ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇక fertilizers ఒకటే ఇంపార్టెంట్ కాదండోయ్, మొక్కకి తగినంత కేరింగ్ అండ్ టిప్స్ ఫాలో అవుతేనే మనము ఈ సమ్మర్ అంతా ఫ్లవరింగ్ అనేది తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఎండిపోయిన పువ్వులు కానీ ఆకులు కానీ మొక్కల పైన ఉంటే తీసేస్తూ ఉండాలండి. ఎందుకంటే ఎనర్జీని ఆ వాడిపోయిన పువ్వులు ఆకులు కూడా ఎంతో కొంత తీసుకుంటూ ఉంటాయండి. ఆ మొక్కల పైన అలాగే ఉంచేస్తే మొగ్గలు రావాలి అంటే ఎప్పటికప్పుడు అయిపోయిన పువ్వులను ఆకులను రిమూవ్ చే.